హలో అండి, ఈరోజు ఒక స్వీట్ రెసిపీ షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పు వేగాక ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. వన్ కప్పు పెసరపప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ కప్స్ బెల్లము, అరకప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా సిరప్ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఈ స్వీట్కి కొంచెం నెయ్యి ఎక్కువగా పడుతుంది. ఎంత నెయ్యి వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. డ్రై ఫ్రూట్స్ పక్కకు తీసుకొని దాంట్లో మళ్ళీ ఇంకో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక అరకప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, అది వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు ఈ టైంలో. రవ్వ కొంచెం వేగాక ఉడికించుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. కాసేపు దగ్గర పడేంత వరకు ఉడికించుకొని మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటే ఏదైనా నలకలు ఉంటే పోతాయి కదా. ఇంకా ఈ పెసరపప్పు బెల్లం సిరప్పు రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ నెయ్యి, అలానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే స్వీట్ రెడీ అయిపోతుంది. ఏదైనా ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని చల్లారాక మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.